హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ హ్యాపీ టీచర్స్ డే అండి. మీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు స్పెషల్గా కాల్ చేసి విష్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం ఇదన్నీ నేర్చుకోవడానికి మనకి ఎవరో ఒకళ్ళు టీచర్ లాగా ఉంటారు. అంటే స్కూల్లో టీచర్ అనే కాదు, లైఫ్లో కూడా ఉంటారనమాట. ఏదో ఒకటి నేర్పేవాళ్ళు, అంటే ఎక్కడి నుంచైనా ఏదైనా నేర్చుకోవచ్చు. అలా నేర్పే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ thank you చెప్పండి. నేనైతే నాకు బాబా చాలా నేర్పాడు, నా చుట్టూ ఉన్న మనుషుల నుంచి చాలా నేర్చుకోవటం నేర్పాడు. ముందైతే వెళ్ళి ప్రతి గురువారం నేను గుడికి వెళ్తాను, మీకు తెలుసు కదా. ఈ గురువారం అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అభిషేకం అంతా చేశాను నా చేతులతో. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వర్షం పడుతున్నా సరే వెళ్ళాను అనమాట. వర్షం పడుతుంది ఫస్ట్ ఆగిపోదాం, అలా ఆగిపోకూడదు అని చెప్పేసి వెళ్ళాను. మంచిగా అభిషేకం చేశాను పాలతో. పొద్దున్నే వెళ్తే అభిషేకం చేసే అవకాశం ఉంటుంది, చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మీతో కూడా షేర్ చేసుకుందామని కొంచెం వీడియో తీశాను అనమాట. ఇవాళ వీడియో ఏంటి అంటే, ముందు మీకు టీచర్స్ డే శుభాకాంక్షలు చెప్దామని చేశాను. ఇంకొకటి వచ్చేసి మా వైపు నుంచి కోచెస్కి మేము ఎలా సర్వీస్ ఇస్తున్నాము, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి జనాలు కనెక్ట్ అవుతున్నారు, ఎలా మా టీం బిల్డ్ అవుతుంది, ఇదంతా మీకు చూపిస్తానండి. ఇది ఓన్లీ కోచెస్. మీరు coach అవ్వాలి అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సేమ్ టైం మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే బిఫోర్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలంటే కాల్ చేయండి, అది ఓకే. ఇది మాత్రం coach అవ్వాలనుకున్న వాళ్ళు చివరి దాకా చూడండి. అసలు వీళ్ళందరూ ఎవరు అంటే డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి కనెక్ట్ అయ్యి జూమ్లో మేము వర్క్ చేసుకుంటున్నాం. అందరం ఒక చోట కూర్చొని, చాలామంది ఇలా ఒక ఫీలింగ్ ఉందన్నమాట. నా దగ్గరికి రావడానికి కోచెస్కి ఏం ఫీలింగ్ ఉంది అంటే, మేడం మీరు ఎక్కడో ఉంటారు, మేము ఎక్కడో ఉంటాం, ఎలా మేము మీ దగ్గరికి వచ్చి మేము వర్క్ చేసుకోగలం, మేము coach అవ్వాలని ఉంది మీ దగ్గర, కానీ మీరు ఎక్కడో ఉంటారు కదా అనే ఒక ఫీలింగ్ అయితే ఆగిపోతున్నారనమాట. అలా ఏం అక్కర్లేదండి. మా టీం అంతా మేము ఎలా వర్క్ చేసుకుంటాం అనేది మీకు చూపిస్తాను చూడండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్. ఇందాక చూపించాను కదా రజిత గారు వచ్చేసి కరకగూడెం, అక్కడి నుంచి భద్రాద్రిచలం నుంచి కనెక్ట్ అయ్యారు. రమ్య గారు స్కూల్ టీచర్. రజిత గారిది వచ్చేసి ఫ్యాన్సీ షాప్ బిజినెస్, తను అక్కడి నుంచి కనెక్ట్ అయ్యారు. రమ్య గారు వచ్చేసి స్కూల్ టీచర్, తను కాకినాడలో ఉంటారు, అక్కడి నుంచి రమ్య గారు కనెక్ట్ అయ్యారు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా మా టీము, అంటే అందరూ లేడీసే అనొద్దు, జెంట్స్ కూడా ఉన్నారు. నేను అందరు పర్మిషన్ లేకుండా వీడియో తీయను. పర్మిషన్ నన్ను ఏమి అనరు వీళ్ళు నా మనుషులు అనుకున్న వాళ్ళ వరకే వీడియో తీశాను అనమాట. లక్ష్మి గారు మార్కాపురం మీకు తెలుసు, డాక్టర్ గారు, అసిస్టెంట్ డాక్టర్గా ఆర్మీలో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వచ్చి వాళ్ళ ఊర్లో సర్వీస్ చేస్తున్నారు. సారు మేడము ఇద్దరు చుట్టుపక్కల 15 గ్రామాలకి వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు మన కమ్యూనిటీలో ఉన్నారు. చాలా చాలా మంచి ఫ్యామిలీ నుంచి, అంటే మిగతా వాళ్ళు కాదు అని కాదు, చాలా నాకు ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు నా టీంలో నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది అనమాట. ఎంత బిలీవ్ చేస్తే కంపెనీని వాళ్ళు అంత 15 ఊర్లకు సర్వీస్ చేస్తున్నారు, మీరు చెప్పండి. అలాంటి ఆపర్చునిటీ ఉంది ఇందులో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్. తను వచ్చేసి సింధు, తను వచ్చేసి గన్నవరం విజయవాడలో ఉంటారు. మంచి బ్యూటీ పార్లర్ ఉంది, పెద్ద బ్యూటీ పార్లర్ ఉంది. తను మంచి బ్యూటీషియన్, మంచిగా తను అంతకుముందు జిమ్ రన్ చేసింది. ఇవన్నీ చేసి తను మళ్ళీ ఇప్పుడు హెర్బల్ లైఫ్ చేస్తుంది. ఇలా రకరకాల ఏరియాస్ నుంచి మాకు మేమందరం కనెక్ట్ అయ్యి ఎక్కడ కనెక్ట్ అవుతామంటే ఒక జూమ్ కాల్. జూమ్ కాల్ అనేది మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. నేను కరోనాలో స్టార్ట్ అయ్యాను. కరోనా నుంచి నేను జూమ్ కాలే, అక్కడి నుంచి ఇక్కడ దాకా నేర్చుకుంది మొత్తం జూమ్లోనే. కోచ్ ట్రైనింగ్స్ అన్ని నేర్చుకుంది జూమ్ కాల్లోనే. కస్టమర్ ట్రైనింగ్స్ అన్ని మేము ఇచ్చేది జూమ్ కాల్లోనే. ప్రతిదీ జూమ్లోనే. మీరు ఎక్కడున్నా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఏ ఊర్లో ఉన్నా, వేరే కంట్రీలో ఉన్నా సరే, ఒకవేళ వేరే కంట్రీ వాళ్ళు ఈ వీడియోస్ చూసినా సరే మీరు ఇబ్బంది పడక్కర్లేదు. మీరు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, వెయిట్ లాస్ అవ్వాలంటే ఐడి ఇస్తాం. మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు కస్టమర్కి వచ్చే సర్వీస్ అన్ని జూమ్ కాల్స్లో వచ్చేస్తాయి. సేమ్ టైం మీరు coach option తీసుకోవాలనుకుంటున్నారు, మా దగ్గర కోచ్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, సేమ్ టైం అంతే ఐడి ఇస్తాము, coach ఐడి ఇస్తాము, దాని డీటెయిల్స్ చెప్తాము, దానికి సంబంధించిన ట్రైనింగ్స్ అన్నీ మేము ఇలా జూమ్లో కండక్ట్ చేస్తాం. కస్టమర్కి వచ్చేసి వెయిట్ లాస్ మ్యారథాన్స్ ఉంటాయి, 21 డేస్ ఇలా చాలా చాలా మేము ఇస్తాము. వెయిట్ లాస్ సర్వీసులు అన్నీ చాలా ఇస్తాము, వర్కౌట్స్ ఇస్తాము, వెయిట్ లాస్ మ్యారథాన్ ఇస్తాము, హెల్పింగ్ హ్యాండ్స్ చేస్తాము, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేస్తాము, కుకింగ్ క్లాసెస్ పెడతాము, చాలా చాలా ఫెస్టివల్ లాగా చేస్తాం అనమాట. అన్నీ జూమ్లోనే చేస్తాం. మరి కావాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? కస్టమర్లైనా కోచ్లైనా, ఓకేనా?